మాటలు బైబిల్ లేఖనంలోంచి చూద్దాం. ఆదికాండం 29వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుదాం, అలాగే 23వ వచనాన్ని చదువుదాం. రైట్.
లేయా జబ్బు కండ్లు కలది,
జబ్బు కండ్లు గలది,
రాహేలు రూపవతియు సుందరినై ఉండెను.
రైట్. 23వ వచనం చదువు నాన్న.
రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడెను.
లేయాను పోగా 25వ వచనం చదువుదాం.
ఉదయమందు ఆమెను లేయాని ఎరిగి
ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి.
అతడు లాబానుతో
చాలు నాన్న, చాలు నాన్న. 30 నుంచి 35 దాకా చదువుదాం. 30 నుంచి 35 దాకా.
యాకోబు రాహేలును కూడెను. మరియు అతడు లేయా కంటే రాహేలు బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను.
ప్రేమించెను. మరి ఏడేండ్లు ఆయనకి కొలువు చేసెను.
లేయా ద్వేషింపబడుట
లేయా ద్వేషించబడుట దేవుడు చూచి ఆమె గర్భమును తెరిచెను.
యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. రాహేలు గొడ్రాలై ఉండెను.
రాహేలు గొడ్రాలై ఉండెను.
లేయా గర్భవతి అయి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచున్నాడు కనుక
లేయా గర్భవతి అయి యెహోవా నా శ్రమను చూచుచున్నాడని
నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను.
ప్రేమించును అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి అయి
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషించబడుచున్న సంగతి దేవుడు విన్నాడు గనక
కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు కనుక ఇతనికి కూడా నాకు దయచేసాననుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను.
సిమియోను అని పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి కుమారుని కని
ఆమె మరలా గర్భవతి కుమారుని కని
తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును,
తుదకు ఈసారి నా పెనిమిటి నన్ను హత్తుకొని అనుకుని
అతనికి ముగ్గురు కుమారులు కంటిననుకొనెను
అతనికి ముగ్గురు కుమారులు కంటినని అనుకొనెను.
అనుకొనెను. అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను.
అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి కుమారుని కని
ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి నేను యెహోవాను స్తుతించేదని అనుకుని యూదా అని పేరు పెట్టెను.
ఈసారి యెహోవా స్తుతించెదననుకొని యూదా అని పేరు పెట్టెను. అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను.
ఆమె యొక్క కానుపు ముగించబడింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మన టైటిల్ ఏంటంటే, ఒక సందర్భంలో మన జీవితం అన్ని కష్టాలే ఉంటాయి అనుకుంటాం. కానీ మనం ఏం చూస్తూ ఉంటామంటే కష్టాలే చూస్తాం, బాధలే చూస్తాం, ఇబ్బందులే చూస్తాం, ఆ దుఃఖమే చూస్తాం, వేదనే చూస్తాం. కానీ దాని వెనకాల మరొక అద్భుతమైన జీవితం ఉందని మనం చూడం. అందుకని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, లేయా జీవితంలో నిజంగా లేయా ఎంతగా ఆమె జీవితంలో కించపరచబడిందంటే, ఎంతగా ఆమె ద్వేషించబడిందంటే చాలా రీతిలుగా లేయాని దేవుడు తన జీవితంలో వచ్చిన కష్టాలన్నింటిలో గుండా వెళ్తున్నప్పుడు లేయా అనేకమైన సందర్భాల్లో కాదు, సంవత్సరాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు ఆమె జీవితంలో దుఃఖమే మిగిలిందండి. అయితే మూడు కష్టాలు ఉన్నాయండి లేయా జీవితంలో. మూడు కష్టాలు వచ్చాయి. ఈ మూడు కష్టాలు మన జీవితంలో కూడా వస్తాయి. వాటిని మనం ఎదుర్కొందుము గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి గట్టిగా. మీ పక్క ఇలా కొట్టి చెప్పండి, ఎదుర్కొందాం. ఆమేన్. ఒకటి ఏమిటంటే, అసలు లేయా పెళ్లి చేయమని అడగలేదు. కానీ తండ్రి ఏం చేశాడంటే యాకోబును చూసి ఇంకా ఖచ్చితంగా చిన్న కుమార్తెని ఇవ్వాలంటే పెద్ద కుమార్తెని చేయాలని చెప్పి తన పద్ధతి ప్రకారంగా, తన యొక్క ఆచారం ప్రకారంగా లేయాని యాకోబుకి ఇచ్చేశాడు. ఎప్పుడైతే నేను అంటాను, మొదటి మాట ఏంటంటే తండ్రి చేత లేయా మోసపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే నేను అంటాను, తండ్రులు కూడా మోసం చేస్తారా? తండ్రి కన్న తండ్రి కూడా పిల్లల విషయంలో మోసాలు జరుగుతాయి అంటే జరుగుతాయి. అంటే లేయా జీవితం అదే. మొదటిగా మనం చూస్తే కన్న తండ్రే లాబాను లేయా విషయంలో మోసం చేశాడు. వేరొక అబ్బాయిని ఇచ్చి చేస్తే పెద్ద ప్రాబ్లం లేకపోను, కానీ అక్కడ సమస్య వచ్చి పడింది. లేయా ఎప్పుడైతే ఆ సమస్యలో వెళ్ళిందో ఇంక తప్పని పరిస్థితి, ఆమె వెనక్కి రాలేని పరిస్థితి, ఆమె తన గుడారాన్ని విడిచిపెట్టలేని పరిస్థితి. అక్కడి నుంచి ఆమె కొన్ని సంవత్సరాల పాటు తన జీవితాన్ని ఏడుపుతోనూ దుఃఖంతోనే ముగించింది. అయితే లేయ మొదటిగా చూస్తే తండ్రి చేత మోసపోయిన స్త్రీగా ఎంచబడిందండి. ఈరోజు మనం కూడా చాలాసార్లు మన తల్లిదండ్రులు కొన్నిసార్లు సంబంధాలు మంచివి తీసుకురారు. ఏంటంటే ఇంట్లోంచి పోవాలి, ఆడపిల్ల ఎంత బేగపోతే అంత మంచిదని చూసుకుంటారు తప్ప, ఏమండి ఆస్తులు చూస్తున్నారు తప్ప, అంతస్తులు చూస్తున్నారు తప్ప, ఎకరాలు చూస్తున్నారు తప్ప ఆ అబ్బాయి మంచోడా కాదా అని చూడట్లేదు. తల్లిదండ్రులు ఆలోచించలేకపోతున్నారు. తల్లిదండ్రులు నేను నా భార్యను ఎలా చూసుకున్నానో వచ్చే అల్లుడు కూడా నా కుమార్తెను అలా చూడగలడా అని ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. అయితే లేయా జీవితంలో అదే జరిగింది, మోసపోయింది తండ్రి చేత. చూసారు, ఈరోజు మనం కూడా అలా మోసపోతున్నాం కదా. తండ్రుల చేత మోసపోతాం కొన్నిసార్లు, కుటుంబంలో ఉన్నవారి చేత మోసపోతుంటాం కొన్నిసార్లు. అందుకని లేయా జీవితంలో తండ్రి చేత సుఖం లేదు, తండ్రి చేత వేదన, తండ్రి చేత మోసగించబడింది. ఆ తండ్రిని చూస్తున్నప్పుడల్లా ఒకటే జ్ఞాపకం, ఎందుకు ఈ మాయదారి సంబంధం చేసాం అని వేదనతోనే ఉండిపోతూ ఉండేదట. రెండు మాట ఏంటో తెలుసా అండి, మనం చదివితే పోలే తండ్రి మోసగించి చేశాడు, మనం చదువుకున్న వచనంలోనే ఈ మాటలు ఉంటాయి, మీకు పెద్ద వివరంగా వచనాలు చెప్పట్లేదు. తండ్రి మోసగించి చేసేసాడు, ఏదో సర్దుకుని పోదాం అనుకుంటూ పోతుంటే ఆ భర్త ప్రేమించట్లేదు. భర్త ప్రేమ దూరమైంది. భర్త ప్రేమ ఏమైంది చెప్పండి? దూరమైంది. ఇప్పుడు భర్తే అంటే భర్త ప్రేమను పొందలేని స్త్రీగా ఉంది. నేనంటాను అన్ని కష్టాల కంటే పెద్ద కష్టం ఇదే. ఈ భూమి మీద ఏదైనా తట్టుకోగలుగుతాం, కానీ భర్త అయినా భార్య అయినా ప్రేమించకపోతే అది జీర్ణించుకోలేని వ్యసనముగా మారిపోద్ది. అందుకని ఇక్కడ వాక్యం చెప్తుంది, లేయా జీవితంలో భర్త ప్రేమను పొందలేని స్త్రీగా ఉంది. ఈరోజు ఎన్నో జీవితాలు, ఎన్నో కాపురాల్లో భర్త ప్రేమను కోలుకోలేని, భర్త ప్రేమ లేక, భర్త ప్రేమను పొందుకోలేక, భర్త ప్రేమ విషయంలో ఎంతో అవరోధాలు, భర్త ప్రేమ విషయంలో ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. భర్త ప్రేమను చూస్తున్నప్పుడు భర్త ప్రేమించలేని తనం మనకు కనిపిస్తూ ఉంది. భర్త ఆ విషయంలో, భర్త విషయంలో ప్రేమను మనం చూడలేకపోతున్నాం, ప్రేమను చూడలేకపోతున్నాం. భర్త బయటికి ప్రేమిస్తూనే ఉంటాడు, కానీ ప్రేమించినట్లుగా నటిస్తుంటుంటాడు. చూడండి, అక్కడ మనం చదువుకున్న విషయంలో రాహేల్ని యాకోబు బహు గొప్పగా ప్రేమించాడట, బహు ఎక్కువగా ప్రేమించాడట. సార్ అంటే రాహేల్ టీ ఇస్తే సంతోషంగా తాగుతున్నాడు యాకోబు. లేయా పట్టుకుని వెళ్తుంటే వద్దంటున్నాడు. రాహేలు భోజనం పెడితే సంతోషంగా తింటున్నాడు యాకోబు. కానీ లేయా భోజనం తయారు చేసి ఏమండి తినండి అంటే అసలు దాని వైపే చూడట్లేదు. ఈరోజు కొంతమంది జీవితాలు కూడా ఎలా ఉన్నాయి. అందుకని భర్త ప్రేమను కోల్పోయిన స్త్రీగా లేయా ఉంది. Praise the lord. మొదటిది తండ్రి మోసం చేశాడు. తండ్రి మోసం చేస్తే పోలే ఇంకా సర్దుకుని పోదాం అనుకుంటే భర్త ప్రేమ పొందట్లేదు, భర్త ప్రేమ దొరకట్లేదు. ఎంత సర్దుకుని పోదామన్నా సరే భర్త ప్రేమ దొరకట్లేదు. అంటే భర్త ఆల్రెడీ తన హృదయాన్ని వేరొకరికి ఇచ్చేశాడు. అంటే తన ప్రేమ పొందుకోవాలని చూస్తున్నా సరే ప్రేమ దొరకట్లేదు. అందుకని లేయా చాలా కఠినమైన పరిస్థితి గుండా వెళ్ళిపోయిందండి. అందుకని ఇక్కడ వాక్యం చెప్తున్న మాట ఏంటంటే భర్త ప్రేమ దొరకలేని స్త్రీగా మారిపోయింది. మూడో మాట ఏంటి తెలుసా అండి? తన చెల్లెలే తనకి విరోధి అయిపోయింది. మనకెవరు ఇంట్లో, నేను అంటాను ఎక్కడి నుంచో విరోధులు రారు, కొన్నిసార్లు మన ఇంట్లోంచే విరోధులు లేస్తారు. గట్టిగా స్తోత్రం చెప్పండి.
మన ఇంట్లో ఉన్న తోటికోళ్ళే, మన ఇంటిలో ఉన్న అత్తగారే, మన ఇంటిలో ఉన్న కోడలే, మన ఇంటిలో ఉన్న చెల్లె, మన ఇంట్లో ఉన్న అన్నయ్యే, మన ఇంట్లో ఉన్న అన్న తమ్ముడే మనకి విరోధంగా లేస్తూ ఉంటుంటాడు. మన కొంపలు ముంచేది వాడే, మనం ఈదిలో పెట్టేది కూడా వారే. నేను అంటాను, లేయా జీవితంలో లేయా ఒక అక్క రాహేలుకి, కానీ లేయా విషయంలో ఎంత బలహీనతమైనది కదా, జబ్బు కండ్లు కలిగింది కదా, ఎంత అక్కను ప్రేమించాలనే తత్వం కూడా మర్చిపోయింది రాహేలు. ఏం చేస్తుందంటే లేయా చెల్లి చేత విరోధి అయిపోయింది, విరోధి అయిపోయింది, విరోధిగా ఉండి శత్రువు అయిపోయింది. మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఏమంటుందంటే రాహేలు నిశ్చయముగా ఇదిగో నువ్వు నిశ్చయముగా ఇలా చేయడం వల్ల అని చెప్పి గాయపరుస్తూనే ఉంది, గాయపరుస్తూనే ఉంది, గాయపరుస్తూనే ఉంది, గాయపరుస్తూనే ఉంది. చూసారా? కొన్ని కుటుంబాల్లో తోటికోళ్ళు ఎక్కువ ఉంటే నేను ఎంత చేశాను, అంత చేశాను, నేను ఇలా ఉండాలి అలా ఉండాలంటారు. నువ్వు ఎంత తెచ్చినా దేవుడి సన్నిధిలో అణిగి మణిగి లేకపోతే నీకు ఆశీర్వాదం రాదు. ఆమేన్. వాక్యం చెప్తున్న మాట, లేయా తుణీకరించబడింది, లేయా ద్వేషించబడింది, లేయా తన తండ్రి చేత మోసగించబడింది, లేయా భర్త ప్రేమను సైతం కోల్పోయింది. నేనంటాను, చెల్లి చేత ద్వేషించబడి శత్రువుగా మారిపోయింది. కానీ ఈ లక్షణాలు కలిగిన లేయాని దేవుడు పట్టించుకోవడం మొదలుపెట్టాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. చప్పట్లు కొడుతూ ప్రభు నామమును స్తుతిద్దాం. హల్లెలూయా. లేయని దేవుడు చూడడం మొదలు పెట్టాడు. మొదటిసారిగా లేయని చూచాడట దేవుడు. చదివారు కదా ఆ మాటలో. మొదటిసారిగా దేవుడు చూచినప్పుడు ఒక మంచి కుమారునిచ్చాడు. ఆమేన్. రెండోసారి దేవుడు విన్నాడు, నేను ద్వేషించబడ్డానని చూచి ఆయన విన్నాడట. అందుకనే సిమియోనునిచ్చాడు, సిమియోనునిచ్చాడు. అంటే మూడోసారి నా భర్త నన్ను హత్తుకుంటున్నాడేమో అని మాయలో ఉంది ఇంకా పాపం దగ్గర పిల్ల. స్తోత్రం కలుగును గాక. చాలా మంది మనం కూడా అలా ఉంటుంటాం కదా, నా భర్త హత్తుకున్నాడంటే మాయలోడు ఇలా హత్తుకుంటానే ఉంటాడు, వెనకాల ఏదోటి చేస్తాను. హత్తుకున్నాడేమో అనుకుంటుందంట, కానీ హత్తుకునే హగ్గు కూడా దొరకలేదట. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే మూడోదిగా హత్తుకున్నాడేమో అనుకుండి, దేవుడు నన్ను హత్తుకుంటున్నాడేమో అనుకుండి, భర్త హత్తుకున్నాడేమో అనుకుండి లేవి అని పేరు పెట్టింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటే నాలుగోది ఆయనకి ఇంక లేదు. అంటే నేను అంటాను, ఈ మూడు, తండ్రి చేత ద్వేషించబడింది, మోసగించబడింది, భర్త ప్రేమను కోల్పోయిన స్త్రీగా ఉంది, చెల్లి చేత శత్రువు అయింది. ఇన్ని జరుగుతున్నప్పుడు తనకు ఒకటే అనిపించింది, నాలుగో బిడ్డని ఇచ్చేసరికి లేయా ఎలా మారిపోయిందంటే, ఇంక నేను ఇవేమి పట్టించుకోను, నథింగ్, ఇది నాకు అవసరం లేదు, ఈ పరిస్థితులు నాకు అవసరం లేదు, ఆయన ఎలా పోతే పోని, స్తోత్రం కలుగును గాక. ఆమె ఎలా ఉంటే ఉండి, స్తోత్రం కలుగును గాక. ఎలా ఉంటే ఉండని, స్తోత్రం కలుగును గాక. ఆమె ఎలా పోతే పోని, స్తోత్రం కలుగును గాక. ఒకటే చేసింది లేయా, నేను దేవుణ్ణి స్తుతించడం మొదలు పెడతాను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచాలి. తండ్రి చేత ద్వేషించబడింది, భర్త ప్రేమ దొరకట్లేదు, చెల్లె శత్రువు అయిపోయింది, విరోధి అయిపోయింది, తుపాకుల చేత కాల్చినట్లుగా ప్రతిరోజు తన హృదయాన్ని గాయపరుస్తూ ఉంది. ఇలాంటి టైంలో తను అనుకుంటుంది, ముగ్గునిచ్చాడు దేవుడు, చాలు నా జీవితానికి ఇక, అయితే నేను ఒక్కటే చేస్తాను, ఇంకా దేవుణ్ణి మాత్రమే స్తుతించడం మొదలు పెడతాను, ఉన్న పరిస్థితులన్నీ ఆయనే చూసుకుంటాడని స్తుతించడం మొదలుపెట్టింది ఆమె. నేనంటాను, మనం స్తుతి చెప్పడం మొదలు పెడితే కావలసిన వస్తువులన్నీ మన కాళ్ళ దగ్గరికి వస్తాయి. నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పండి. నువ్వు స్తుతించడం మొదలుపెట్టు, నువ్వు దేవుణ్ణి ఘనపరచడం మొదలుపెట్టు, నువ్వు దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టు. లేయా ఒకటే అనుకుంది, ఆయన ప్రేమ దొరకకపోతే నా దేవుడి ప్రేమ దొరుకుతుంది, ఆయన నన్ను హత్తుకోపోతే నా దేవుడు నన్ను హత్తుకునేవాడు ఉన్నాడు. నా చెల్లి నాకు శత్రువు అయినా ఆయన నాకు శత్రువు కాదు కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. సరే, ఇలా అనుకుండి స్తుతించడం మొదలుపెట్టింది. మీరు బైబిల్ చదవండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా స్తుతించిన వారిలో స్త్రీలలో, పురుషులు కాకుండా స్త్రీలలో మొదటిగా స్తుతించింది ఎవరంటే లేయా. దేవుని స్తోత్రం కలుగును గాక. స్తుతించిన వారిలో బైబిల్ అంతా మీరు తిరిగేస్తే స్తుతించడంలో ఏమంటే మొదటిగా స్తుతించింది ఎవరంటే లేయా మాత్రమే. ఆమేన్. అందుకని ఇక్కడ కొన్ని మాటలు మనం చూస్తూ ఉంటుంటే, ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు లేయా దేవుని యొక్క ఎలుతులోకి రావడం, ఆ 29:35 వచ్చిన ప్రకారంగా స్తుతించడం ప్రారంభించింది. ఆది కాండం 29:35 వచ్చిన ప్రకారంగా ఆమె స్తుతించడం ప్రారంభించింది. ప్రారంభించడం మొదలు పెట్టడం ఏంటి, లేయా ఒక స్తుతిగా మారిపోయింది. లేయా ఒక స్తుతిగా మారిపోతుంటే తన స్థితిగతులన్నీ మారుతున్నాయి. స్తుతి చెప్పుతుంది, కష్టం పెరుగుతుంది, స్తుతి చెప్పుతుంది, కష్టం పెరుగుతుంది. నేనంటాను, స్తుతి చెప్పుతున్న తన జీవితానికి కష్టము కూడా ఎక్కువైంది, వేదన కూడా ఎక్కువైంది, బాధ కూడా ఎక్కువైంది. అయితే నేను అంటాను, యోబు గ్రంథంలో యోబు ఏ రీతిగా అయితే బాధలు పడుతూ సమస్యలు పడుతూ వచ్చాడో, నేను అంటాను ఆది కాండంలో ఈమె ఒక యోబులాగా కష్టపడిందట. సరే, యోబు గ్రంథంలో మనం చూస్తుంటే ఎన్ని శ్రమలు యోబుకి, యోబు జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ యోబును జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నిజంగా ఆ స్థానంలో మనం ఉండగలిగితే మనమైతే దేవుడు లేడు అంటాం. కానీ యోబు అలా అనలేదు. దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికి మాత్రమే స్తుతి కలుగునుగాక.
అదే కోణము ఆది ఖండములో భక్తులు చెప్తున్న మాట, చరిత్రకారులు చెప్తున్న మాట ఏంటంటే, ఆది ఖండములోనే ఒక యోబు ఉన్నాడట. స్తోత్రం కలుగును గాక. ఆ యోబు ఎవరంటే లేయా. లేయా. సరే, ఎన్ని సంవత్సరాలు? 29 అధ్యాయం మొదలుకొని, ఆది ఖండం 29 అధ్యాయం మొదలుకొని 49వ అధ్యాయం దాకా, అంటే 20 సంవత్సరాలు ఆమె వేదనతో నింపబడింది, రోదనతో నింపబడింది. అరే నేను పెట్టింది తినట్లేదే, అరే నేను ఇచ్చింది ఏమీ తీసుకోవట్లేదే, అరే నేనంటే అంత అసహ్యం ఏంటి అతనికి, మరి అలాంటప్పుడు పిల్లలు ఎందుకు అని చాలా ఆలోచనతో ఉండ వెళుతున్నప్పుడు, ఆ వేదన గుండా వెళుతున్నప్పుడు తన జీవితం అంతా ఏడుపు, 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 వేదన, ఏడుపు, కన్నీరు, దుఃఖము, వేదన, ఏడుపు, కన్నీరు, దుఃఖము. తన జీవితం అంతా కూడా 29వ అధ్యాయంలో స్టార్ట్ అయింది, 49వ అధ్యాయంలో ముగించబడితే వేదనతోని దుఃఖముతోని, వేదనతోని దుఃఖంతోని ముగించబడింది. నేను అంటాను, మన జీవితంలో ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి. నేను అంటాను, వేదన దుఃఖము ఒకరోజు యేసు చూడబోతున్నాడు. ఆమేన్. అందుకనే లేయను చూడండి. లేయ జీవితం కంటే నీ జీవితం ఎక్కువ, లేయ కంటే సమస్యలు ఎక్కువ పడుతున్నావు నువ్వు, లేయ కంటే కష్టాలు ఎక్కువ పడుతున్నావు నీవు. చెప్పండి, ఎక్కడో లేరు శత్రువులు, ఇంట్లోనే ఉన్నారు. ఎవరో కాదు శత్రువు, చెల్లే. చెల్లే. ఎంత వేదనది, గుండెలు పిండేసేంత వేదన లేయ జీవితంలో ఉంది. కానీ దేవుడు చూశాడు ఆమెని, బలపరిచాడు ఆమె. అందుకనే అక్కడ మనం చూడగలిగితే బిడ్డలారా, లేయా మంచిది కానీ మరుగైనది కానీ ఆమె జీవితంలో ఎన్నడూ లేదట. అంటే మంచి జరుగుతుంది, నాకు మరుగైనది ఉంటుంది అని ఎప్పుడూ ఆశించలేదట, ఆశించలేదట. తన జీవితం అంతా చూస్తే వేదనతోనే నింపబడింది. కానీ ఆమె అనుకున్నది ఒకటే, ఒక నిర్ణయం తీసుకుంది, నేను మట్టికి దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేను. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచు. నువ్వు దేవుణ్ణి స్తుతించకుండా ఉండగలిగితే దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. దేవుడికి నువ్వు విలువిచ్చి, దేవుడికి ప్రఖ్యాతి ఇచ్చి, దేవుడికి ఘనత ఇచ్చి, దేవుడికి నువ్వు మహిమ తెచ్చే బిడ్డగా ఉండగలిగితే, దేవుడిని నువ్వు స్తుతించగలిగితే చాలు, స్తుతించగలిగితే చాలు, దేవుడిని హెచ్చించడం మొదలు పెడతాడు. Don't worry, దేనికోసం బాధపడద్దు అసలు. నువ్వు స్తుతించంతే. స్తుతి నీ స్థితిగతులు మారుస్తుంది. స్తుతి ఏం చేస్తుంది చెప్పాలి? స్తుతి ఏం చేస్తుంది? మనం దుఃఖపడకూడదు. ఇక ఆమె అనుకుంది, ఇంకా దుఃఖపడడం వదిలేస్తాను, ఈ బాధ ఈ బలహీనతలు కాదు, ఇక అయిపోయింది అయిపోయింది, కానీ నేను మట్టికి దేవుని స్తుతించడం మొదలు పెడతాను. మనం దేవుని స్తుతించాలి, స్తుతించాలి.
ఇప్పుడు యాకోబు రాహేలు ప్రేమించడానికి కారణం ఏంటి? అందంగా ఉందని, అంతే కదా. ఈరోజు అదే కదా చూసి పడిపోతున్నారు చాలా మంది. అందం, అందం చెప్పండి, అందం మోసకరం. ఉందా లేదా బైబిల్లో మాట? సౌందర్యం వ్యర్థము, అందము మోసకరము. సౌందర్యం వ్యర్థము. రాహేలట బ్యూటీ పార్లర్కి వెళ్ళేదట, స్తోత్రం గారు కాక. కొంకులు తీసుకునేదట, చక్కగా మంచిగా చక్కగా తయారయ్యేదట. రాహేల్ అంటే అందమైనది అని అర్థం. రాహేల్ అనే మీనింగ్కి అందమైనది అని అర్థం. లేయా అనగా క్షీణించిపోచున్నది, ఇంకా చెప్పాలంటే అడవిలో ఉన్న ఆవు అని అర్థం అట. దేవుని స్తోత్రం కనుక. ఇప్పుడు రెండింటికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. ఈమెమో రాహేలేమో అందమైనది, అందగత్తె ఒక విధంగా చెప్పాలంటే. చూసారు, ఈరోజు ఉన్న అందాలు సరిపోవట్లేదు మనకి. స్తోత్రం కలుగును గాక. అంటే ఏమంటుంది వాక్యం? ఏమంటుంది? రాహేలుని చూచి ప్రేమించాడట, కానీ లేయా జబ్బు గలది. అంటే దానికి అర్థం ఏంటంటే కళ్ళల్లోని మహిమ లేదు. అంటే దానికి అర్థం ఏంటంటే కళ్ళు పెద్దగా పవర్ఫుల్ కళ్ళు కదనమాట. కానీ రాహేలు కళ్ళు ఇలా చూస్తే చాలు యాకోబు అలా టక్కమని పడిపోయింది. అంటే పవర్ఫుల్ కళ్ళు అయ్యి. లేయ కళ్ళు పాపం తెలీదు, ఇవేం తెలీదు. జబ్బు కళ్ళు అంటే దానికి అర్థం అదే, కళ్ళల్లో కాంతి లేదని అర్థం జబ్బు కళ్ళు అంటే. కానీ లేయా జీవితం చూడండి. నేను ఇంకా చాలా లోతులోకి మిమ్మల్ని తీసుకుని వెళ్ళబోతున్నాను వాక్యంలోకి. నేను అన్నాను, లేయాని దేవుడు ఇష్టపడినట్లుగా రాహేల్ని దేవుడు ఇష్టపడలేదు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడి నామాన్ని మహిమపడతాడు. లేయాని ఇష్టపడ్డాడు, లేయాని ఇష్టపడ్డాడు దేవుడు. లేయాని చూచాడు దేవుడు, లేయా మొర విన్నాడు దేవుడు, లేయాను పట్టించుకున్నాడు దేవుడు. ఇన్ని స్థితిగతులు గుండా వెళుతున్నా సరే, అసలు తండ్రి మోసగించినా, భర్త ప్రేమ దొరకకపోయినా, ఇదిగో చెల్లే ఈ రోజుగా మారిపోయినా, దేవుడు మటుకన్నా లేదు, లేయా నేను నీతోనే ఉన్నాను. లేయా, why are you crying? నీతోనే నేను ఉన్నాను, నీ వేదన నేను చూస్తున్నాను. ఎంత అద్భుతం అండి. రాహేలు దీన్ని కాపాడుకుందంట. ఎక్కడైతే ఎప్పుడైనా సరే యాకోబు ప్రేమ తగ్గిపోద్దేమో అని దీన్ని కవర్ చేసుకుంటూ బూడిద ఎక్కువ కొట్టిందంట. స్తోత్రం కలుగును గాక. రాహేలు ప్రేమ, సారీ, యాకోబు ప్రేమ తగ్గిపోద్దేమో, యాకోబు నన్ను వదిలేస్తాడేమో, యాకోబు నాకు దూరం అయిపోతాడేమో, యాకోబు ప్రేమకి నేను కొదువైపోతానేమో, యాకోబు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడేమో అని దీన్ని కవర్ చేస్తుందట ఈమె. కానీ లేయా ఈయన్ని వదిలేసినా పర్లేదు, ఆయన నన్ను పట్టించుకుంటే చాలు. ఆమేన్. గ్లామర్ మెయింటైన్ చేసింది రాహేలు. కానీ ఏమండి, లేయా గ్లోరీని తెచ్చింది. ప్రైజ్ ఎలా. ఈ మాట రాసుకోండి, ఈ మాట రాసుకోండి. గ్లోరీ అంటే దేవునికి మహిమ తెచ్చేటట్లుగా లేయా బ్రతికింది. మహిమ తెచ్చే బిడ్డలుగా మనం ఉందుముగాక. ఏది ప్రాముఖ్యమైనది మనకి? అందము ప్రాముఖ్యము కాదు. అందము నశిస్తుంది.
అందం నశిస్తుంది. ఏదో రోజు ఖచ్చితంగా మనం ముసలోళ్ళు అయిపోతాం. స్తోత్రం కలుగును. ఈ రోజున్న పౌలు రాజు రేపు ముసలోడు అయిపోతాడు. ఏమండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా శరీరం ఏలబడుతుంది, ఖచ్చితంగా చేతులు ఖచ్చితంగా వణుకుతాయి. Praise the lord. నేనంటే ఇది మనకి ప్రాముఖ్యం కాదు, మనం దేవునికి మహిమ తెచ్చుదుముగాక. చెప్పండి, మీ పక్కన కూడా చెప్పండి, అందం ప్రాముఖ్యం కాదు, అందము ముఖ్యము కాదు, దేవుని మహిమను కాపాడడం ప్రాముఖ్యము. ఆమేన్. అంటే నేను అంటాను, మన అందాన్ని పెంచుతున్నామా, మహిమను తెస్తున్నామా దేవుడికి? రాహేలులాగా అందాన్ని ప్రాముఖ్యత అందానికి కాదు, మనం లేయాలాగా దేవుని మహిమను తెచ్చుటకు మన జీవితాన్ని మనం కట్టుకుందుము గాక. ఎస్, మనం కట్టుకుందుము గాక, కట్టుకుందుము గాక. దేవునికి స్తుతి చెప్పడం మొదలుపెట్టింది. తన జీవితం గ్లోరీ గ్లోరీ, మహిమగా మహిమగా మారడం మొదలుపెట్టింది.